సికింద్రాబాద్ లో గంజాయి బ్యాచ్ రెచ్చిపోతున్నారు. మత్తులో దాడులకు పాల్పడుతూ ఆందోళనకు గురి చేస్తున్నారు. రోడ్డుపై ఎవరిని కనిపిస్తే వారిపై రాళ్లు దువ్వుతూ దాడికి పాల్పడుతున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న రెజిమెంటల్ బజార్లో మరోసారి గంజాయి బ్యాచ్ రెచ్చిపోయింది. గత నెల వీరిని జైలుకు పంపినప్పటికీ మళ్లీ అదే పంతం కొనసాగిస్తూ వస్తున్నారు. గంజాయి మత్తులో నలుగురు యువకులు నడుచుకుంటూ వెళుతున్న ఓ వ్యక్తిపై దాడికి పాల్పడ్డారు. అడ్డుకున్న టీ షాపు ఓనర్ తో పాటు మరికొంతమందిపై దాడి చేశారు. పోలీసులకు సమాచారం అందడంతో ఇద్దరిని అదుపులో తీసుకోగా మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. గత నెల ఇదే గ్యాంగ్ గంజాయి మత్తులో దాడికి పాల్పడగా వారిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మరోసారి గంజాయి బ్యాచ్ రెచ్చిపోవడంతో స్థానికులు ఆందోళనకు గురవుతున్నారు.